పదే పదే Jagan నామస్మరణ ఇప్పుడు అదే జరుగుతోంది. కూటమి నాయకులు అంటే కూటమి నాయకులు అందరూ అనుకోవడానికి లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే ఎక్కువగా ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని, సుపరిపాలన ఏడాది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో అయితే పాల్గొంటున్నారు. ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటి, ఇస్తాను అనేవి రేపొద్దున్న వచ్చేవి ఇవైతే చెప్పట్లేదు. ఈ ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మాత్రం ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది, ఇదైతే మాత్రం బలంగా మహిళల దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, రేపు నుంచి మీరు ఉచితంగా బస్సు ప్రయాణం చేయండి. మిగిలిన విషయాల్లో ఎక్కువ Jagan జపం చేస్తున్నారట. Jagan జపం తగ్గించి Chandrababu నాయుడు గారు కోరుకున్నది ఏంటి, ఇప్పటివరకు ఏ ఏ పరిశ్రమలు వచ్చినాయి, దాని ద్వారా ఎంతమందికి ఉపాధి లభిస్తుంది, అలాగే అమరావతి ప్రాంతంలో మొత్తం ఏమేమి రాబోతున్నాయి, ఎలాంటి పరిశ్రమలు రాబోతున్నాయి, ఇప్పుడు ఆ కాగ్నిజెంట్ కానీ ఇలా కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని తీసుకొస్తున్నారు. ఇప్పటికే టీసీఎస్ లాంటి వాటితో ఒప్పందాలు కుదుర్చుకున్నారు విశాఖలో. విశాఖలో భారీ అతిపెద్ద బడా బడా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా రాబోతున్నాయి. ఇవి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ఆ విషయం మొత్తం డైవర్ట్ అయిపోతుంది కంప్లీట్గా. Jagan తిట్టడం, Jagan విమర్శించడం. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులకి అధికారులు అయితే చెప్పగలుగుతారు అలాంటివన్నీ. రాజకీయ నాయకులకి ఏంటంటే రాజకీయ విమర్శలు మాత్రమే చేస్తారు. వాళ్ళ పార్టీ చేసేది చెప్పుకోవడానికి ఏమన్నా ఉందంటే ఆ తల్లికి వందనం, ఆ గ్యాస్ సబ్సిడీ, ఈ రెండు తప్ప ఇంకేం లేవు అనేది. ఇంకా వీళ్ళు ఇచ్చిన పథకాలు చూస్తే చాంతాడంత ఉంది లిస్ట్ ఏకంగా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అంటే నవరత్నాలు అని చెప్పి చాలా సింపుల్గా విడుదల చేశారు. కానీ వీళ్ళు ఏం చేశారు, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, మైనార్టీ సంక్షేమం ఇలా రకరకాలు చెప్పుకుంటా వచ్చి మొత్తం ఒక నూట నలభై మూడు హామీల వరకు పెట్టారు ఈ సూపర్ సిక్స్ కాకుండా. కానీ అవి అందులో ఎన్ని అమలయ్యాయి, ఎన్ని అమలు చేశారు అంటే అక్కడ ఆ రెండే కనిపిస్తున్నాయి, ఇంకేం లేదు. దాంతో వాళ్ళకి చెప్పడానికి ఏం లేదు, అక్కడ చెప్పడానికి ఏం లేదు కాబట్టి Jagan తిట్టడం ఒక్కటే అక్కడ కనిపిస్తోంది. దీంతో అసలు ప్రచారానికన్నా Jagan మీద ప్రచారం ఎక్కువైపోయింది. అంటే Jagan కి నెగిటివ్గా ప్రచారం చేసిన Jagan పేరునైతే పదే పదే ప్రస్తావించడం, Jagan ని పదే పదే గుర్తు చేయడం ప్రజల్లో, అది రేపొద్దున్న మైనస్సా ప్లస్సా అనేది టీడీపీ నేతలు ఆలోచించుకోవాలి.